దేశాన్ని కాపాడగలిగేది పార్టీ మాత్రమే స్టీల్ ప్లాంట్ ని దోచుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పండుతున్నాయని అన్నారు సోమవారం నాడు విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ రాత్రికి రాత్రి స్టీల్ ప్లాంట్ ని అమ్మేశారని ఈ విషయాన్ని తాను కోర్టులో చెప్పానని అన్నారు జోన్ కి రైల్వే డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇంకొకరికి బినామీగా అమ్మేస్తూ మొత్తం స్టీల్ ప్లాంట్ ని దోచుకోవడానికి చూస్తున్నారని ఈరోజు కోర్టు వన్ లో మరొకసారి చీఫ్ జస్టిస్ గారి ముందు నేను ఆర్డ్యూ చేయడం జరిగింది మీ అందరికీ తెలిసిన విషయమే కోర్టు సెవెంటీన్ లో ఆనరబుల్ జస్టిస్ నరేంద్ర గారు ఆనరబుల్ జస్టిస్ విజయ్ గారు మార్చి పద్నాలుగున క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారు ఎవరు అమ్ముతున్నారు ఎంత మంది కమ్మారు స్టేటస్ ఏంటి కౌంటర్ ఏమని మార్చి పద్నాలుగుని ఇస్తే ఈరోజు ఏప్రిల్ వరకు కౌంటర్ ఏ లేదు సరికదా మార్చి పద్నాలుగు మరల పదిహేను పేరు అయ్యాను మరల పద్దెనిమిది నే పేరు అయ్యాను మరల ఇరవై ఒకటి ఇరవై రెండున పేరు అయ్యాను ఇరవై రెండుని ఇంకొక ఆర్డర్ ప్రజెంట్ చేశాను రుజువులతో వందల కోట్లు ఐదు వందల కోట్లు విలువైన రెండు వందల డెబ్బై ఐదు గృహాలు స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఎందుకు అమ్మేస్తున్నారు ఫ్రాక్షన్ ఆఫ్ ద కాస్ట్ సిక్కులేని బొచ్చ సత్యనారాయణ ఎడ్యుకేషన్ మినిస్టర్ అట ఆడికి అసలు చదువుందా యూజ్లెస్ పి వాడు అంటాడు నిన్న అపోజిషన్ ఏమి నోనప్పుడు తోడు మాట్లాడటమే రాదు అలాంటి పనికి మినిస్టర్ పోస్ట్ మళ్ళా వాళ్ళ భార్య బొత్స జాన్సీ వైజాగ్ ని దోచుకోవడానికి ఎంపీగా పోటీ చేస్తుంది ఆయన అంటాడు అపోజిషన్ ఊరుకుంటుంది స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే అని బొత్స నువ్వు వైసీపీలో ఉన్నావా లేదా మీ కురు రాజశేఖర్ రెడ్డి అమ్మి లేదా ఎకరాలు ఇప్పుడు గంగవరం పోర్టు అరవై వేల కోట్లది ఆరు వందల ఇరవై కోట్లకి జగన్మోహన్ రెడ్డి అబ్బాయి లేదా గంగవరం పోర్చుని నువ్వు డ్రగ్స్ వాడుతున్నావా టెస్ట్ చేయించాలా మందు కొట్టేసి మాట్లాడుతున్నావా అమ్ముతుంది వీరు ఆంధ్రబుల్ హైకోర్టు సెవెంటీన్ లో ఏడు సార్లు వాదనలు వినిపించాను హైకోర్టు వన్ లో అనేక సార్లు వాదనలు వినిపించాను మెన్షనింగ్ చేశాను మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మడానికి ఆపుతుంటే ఇంత దరిద్రమా కొంతమంది స్టీల్ ప్లాంట్ నాయకులు బుద్దులైనలు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఉంటుంది రేవంత్ రెడ్డికి మేము మద్దతు ఇస్తామని కాంగ్రెస్ పెట్టారు ఒరే యూజ్లెస్ వలో రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అసలు స్టీల్ ప్లాంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ కదా నడిపింది యాభై సంవత్సరాలు ఓకే ఈ సంవత్సరాల్లో స్టీల్ ప్లాంట్ ట్యాక్స్ కట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్కి యాభై నాలుగు వేల కోట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది ఐదు వేల కోట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అవినీతి చేసింది టీడీపీ పార్టీ అవినీతి చేసింది బిజెపి పార్టీ ఇప్పుడు మొత్తమే అమ్మేస్తుంది వైఎస్ఆర్ సిపి జగన్ అని అమ్మేస్తున్నాడు ఆంధ్రలో నా కొరకు కాదు ఒకసారి ఆలోచించండి ఎన్టీ రామారావు గారు బతుకుంటే కొరగా పట్టుకొని మిమ్మల్ని అందరినీ కొట్టినామో మన స్టీల్ ప్లాంట్ బీజేపీ బినామీ బీజేపీ తొత్తులు బానిసలైన బి బాబు జే జగన్ పవన్ అడ్డుకున్నా పవన్ కళ్యాణ్ అంటాడు నేను చెప్తేనే స్టీల్ ప్లాంట్ అమ్మడం ఆపేసారని ఏం మాట్లా అబద్ధానికి కూడా లిమిట్ ఉంటది నువ్వు పుట్టిన దగ్గర నుంచి అబద్ధాలు ఆడుతున్నావు కానీ ఇంత ఘోరమైన అబద్ధాలు ఎవరితో చెప్పవు మోదీతో చెప్పావా అమిత్ షాతో చెప్పావా ప్రధాని తో చెప్పావా వాళ్ళు నా మిత్రులు నా శిష్యులే కదా ఎందుకు ఎలాంటి పనికి మాల్లా అబద్ధాలు ఆడతారు తెలుగు ప్రజలారా ఈ బీజేపీని బీజేపీ బానిసలైన బాబు జగన్ పవన్ ని చిత్తుగా ఓడించండి కేవలం ఫోర్టీ ఫైట్ చేస్తుంది ఒక్క ప్రజాశాంతి పార్టీయే ఎనిమిది వేల కోట్లు డొనేషన్ ఇవ్వడానికి కోర్టు ఒప్పుకుంది మార్చి పద్నాలుగుని ఆర్డర్స్ వేసింది గవర్నమెంట్ కి ఆయన తెల్లదనం తెస్తానంటే గంట ఇరవై నిమిషాలు ఆనరబుల్ జస్టిస్ మీరు ఎందుకు తీసుకోరు ఆయన ఏమైనా బ్లాక్ మనీ ఇస్తానన్నాడా డ్రగ్ మనీ ఇస్తానన్నాడా దయచేసి మీడియా మిత్రులారా మీడియా ఓనర్స్ రండి దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకుందాం సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ మీ కొరకు ఫైట్ చేస్తా రిజల్ట్స్ తెస్తా పదమూడు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్ అప్పులు తీర్చుతా కుటుంబానికి ఉన్న ఐదు కోట్లు అప్పులు తీర్చుతా కనీసం నలభై ఐదు లక్షలు ఖర్చు పెట్టగలిగిన ఎమ్మెల్యే కానీ ఇప్పుడు ఇద్దరు వచ్చారు మచిలీపట్నం నుంచి ఎమ్మెల్యే టికెట్లు అడిగారు అడిగారు నలభై ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి నీతి నిజాయితీగా సార్ మా దగ్గర లేవు తొంభై ఐదు లక్షలు లేకపోతే ఎంపీగా పోటీ చేయలేదు నలభై ఐదు లక్షలు లేకపోతే ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు రండి కోరికలు ఉండొచ్చు కనీసం ఖర్చు గవర్నమెంట్ ఇవ్వాల్సి పెట్టాలి కనుక ప్రజాశాంతి పార్టీలో మోహన్ లాగా ఐఏఎస్ ఐపీఎస్ లాగా రిటైర్డ్ డీజీపీ లా చేరుకోండి ఒక్కొక్కరు ఒక నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు మంచి ఫైట్ ఇద్దాం నీతి చేద్దాం ఆంధ్రని కాపాడుదాం అన్నారు మీరున్నారు తెలుసు ఈ బిజెపి బానిసలైన వైఎస్ఆర్ సిపి టీడీపీ జనసేనతో కలిసే కంటే రండి బయటికి మిమ్మల్ని దేవుడు గెలిపిస్తాడు ప్రజలు గెలిపిస్తాడు నేను గెలిపిస్తా